ఇవాళ అక్రమంగా ఫామ్ హౌజులు నిర్మించుకొని మీ ఫామ్ హౌజ్ల మీద ఎక్కడైతే తొలగింపు ఏటు పడుతుందో మీ ఫామ్ హౌజ్లు కూల్తాయని చెప్పి ఇవాళ పేదలను రక్షణ కవచంగా పెట్టుకొని ఇవాళ మీరు నాటకాలు ఆడుతున్నారు నల్ల జరువులో ప్లాట్లు వేసి అక్రమంగా అమ్మినోడు మీ పార్తోడు కాదా మూసి నది ఒడ్డున ప్లాట్లు వేసి పేదలకు పది లక్షలకు వంద గజాలు అమ్మింది మీ సన్నాసులు టిఆర్ఎస్ నాయకులు కాదా ఇవాళ వంద వంద గజాలు పది పది లక్షలకు నల్ల చెరువులో సున్నం చెరువులో ఇవాళ మూసీ నది ఒడ్డున మీరు ప్లాట్లు చేసి అమ్మి ఇవాళ ప్రభుత్వ భూమి అని తేలంగానే వాళ్ళు ఎక్కడ మిమ్మల్ని చొక్కా పట్టుకొని మా పైసలు మాకు వాపస్ చేయమని అడుగుతారో అని చెప్పి ముందే పార్టీ కార్యకర్తలని ఉసిగొల్పి ఈరోజు ఈ ధర్నాలకు దీక్షలకు తిరుగుతున్నారు ఇవాళ మూసీలో వచ్చిన వరదలు తెలంగాణ రాష్ట్రాన్ని హైదరాబాద్ నగరాన్ని ముంచేస్తలేవా మరి వాటికి పరిష్కారం ఎట్లా నాకు తెలియదా ఇవాళ కొంతమంది పేదలు ఇండ్లు తీస్తే వాళ్ళకి దుఃఖం ఉంటుంది వాళ్ళకి బాధ ఉంటుంది వాళ్ళు కొంత ఆవేశంగా మాట్లాడతారని నాకు తెలియదా రాజకీయంగా లాభమో నష్టమో ఉంటుందో నేను అంచనా వేయలేనా ఇరవై ఏళ్ళు ప్రజాక్షేత్రంలో ఉన్నోని ప్రజలలో తిరిగినోని పేద ప్రజల కష్టమేందో తెలియకుండానే తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినా కానీ నగరాన్ని కాపాడుకునే బాధ్యత మన మీద లేదా మీరు ఆలోచన చేయండి ఇవాళ హైదరాబాద్ నగరానికి తాగునీరు అందించిన ఉస్మాన్ సాగర్ హిమాయత్ సాగర్ లో బల్చినోళ్ళు బల్చి కొట్టుకుంటున్నోళ్ళు ఫామ్ హౌస్లు కట్టుకొని వాళ్ళ డ్రైనేజ్ తీసుకెళ్లి ఆ గండిపేటలో హిమాయత్ సాగర్ ఉస్మాన్ సాగర్ లో కలిపితే వాళ్ళ డ్రైనేజ్ హైదరాబాద్ నగరం దాగాలనట ఈ నా కొడుకులు చెప్తున్న భాష గది ఇవాళ ఆ ఫామ్ హౌస్ చుట్టూత కట్టుకున్న ఇల్లు ఇవ్వనివి కేజీఆర్ కు లేదా హరీష్ కు లేదా కేవీపీ రామచంద్రరావుకు లేవా చుట్టూత మీరు కట్టుకున్న ఇండ్ల డ్రైనేజీ హైదరాబాదు ప్రజలు తాగునీళ్ళని కలిపి మా ఇల్లు కూలగొట్టొద్దు కాబట్టి ముసుగు దొడకడానికి మూసి కావాల్సి వచ్చిందా మీకు